ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. పుట్టినరోజు పండుగను ఎలా జరుపుకోవాలో మనము తెలుసుకుంటున్నాము. పితృదేవత అర్చన రహస్యాలను తెలుసుకోవడంలో భాగంగా ముఖ్యంగా ముందుగా ఈ పుట్టినరోజును ఎలా జరుపుకోవాలో తెలుసుకుంటున్నాము. గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అష్టాదశ మహాపురాణాలను శోధించి అందులో ఉన్నటువంటి ఈ పుట్టినరోజు వేడుకలు ఎలా జరుపుకోవాలో వారు తెలిపినటువంటి విధానాన్ని తెలుసుకుంటున్నాము. ముఖ్యంగా పితృదేవతా స్తోత్రమును బృహద్ధర్మ పురాణం నుంచి వచ్చింది. వ్యాస భగవానుడు చెప్పాడు. దాని ప్రకారంగా ముందుగా తండ్రిని పూజించుకుని ఆ తరువాత ఆయన ప్రక్కనే తల్లిని కూర్చోబెట్టి తల్లిని కూడా పూజించాలి. తండ్రిని పూజించేటప్పుడు మనము పితాధర్మ పితాస్వర్గ పితాహి పరం తపః పితరి ప్రీతిమాపన్నే ప్రీయంతే సర్వదేవతాః అని తండ్రియే ధర్మము, తండ్రియే స్వర్గము, తండ్రియే తపస్సు అని వ్యాస భగవానుడు చెప్పాడు. తండ్రికి కోపం తెప్పించకూడదు అని కూడా చెప్పాడు. బ్రహ్మదేవుడు ఓం నమః పిత్రే జన్మదాత్రే సర్వదేవ మయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే అని తండ్రికి అనేక నామములను ఇచ్చాడు. అంటే విష్ణుమూర్తికి 1000 నామములు ఇచ్చినట్లుగానే తండ్రికి అనేక నామములు ఇచ్చాడు. ఓం నమః పిత్రే అని అంటే ఓం జన్మదాత్రే నమః, ఓం సర్వదేవ మయాయ నమః అని అంటూ ఈ శ్లోకంలో ఉన్నటువంటి ఒక్కొక్క విశేషణాన్ని మనము ఒక్కొక్క నామంగా తండ్రి పాదుకలకు పుష్పములతోటి పూజ చేస్తూ పుట్టినరోజు నాడు పూజించుకోవాలి. మరి తల్లిని ఏ విధంగా పూజించాలి అని అంటే తల్లికి కూడా ఒక స్తోత్రము ఉన్నది. ఆ స్తోత్రం ప్రకారంగా మనము తల్లిని పూజించాలి. మాతృస్తోత్రాన్ని బృహద్ధర్మ పురాణంలో నుంచి ఇచ్చారు. అది ఈ విధంగా ఉంటుంది. తల్లికి 21 నామాలు ఉన్నాయి. ఈ నామములతోటి తల్లిని పూజించాలి. మాతా ధరిత్రి జనని దయార్ద్ర హృదయా శివ దేవి భూరవ నిశ్రేష్ఠ నిర్దోష సర్వదుఃఖ ఆరాధనీయా పరమా దయా శాంతి క్షమాధృతి స్వాహా స్వధా చ గౌరీ చ పద్మా చ విజయా జయ దుఃఖహంత్రీతి నామాని మాతురే వైకవింశతిం అని 21 నామాలను చెప్పారు. ధరిత్రి జనని దయార్ద్ర హృదయ శివ అని అన్నారు. శివ అని అంటే దీర్ఘం లేకపోతే పరమశివుడు అని అర్థం. శివ అని దీర్ఘము ఉంటే అమ్మవారు పార్వతీదేవి అని అర్థం. మన కన్న తల్లికి కూడా పార్వతీదేవిగా మనము ఆమె పాదములను ఆ జన్మదినోత్సవము నాడు పుష్పములు వేసి పూజించాలి. ఈ విధంగా చెబుతూ మరొక రెండు విశేషమైనటువంటి నామాలను కూడా తెలుసుకోవాలి. స్వాహ స్వధ అని అన్నారు. స్వాహాదేవి అని అంటే అగ్నిదేవునికి మనము ఈ హవిస్సులు సమర్పించినప్పుడు స్వాహ అని సమర్పిస్తాము ఆ మాత. ఇక స్వధామాత అని అంటే పితృ కార్యక్రమములు చేసేటప్పుడు స్వధానామాన్ని ఉచ్చరిస్తూ పితృదేవతలకు ఈ పిండ ప్రదానములు తిలతర్పణాదులు మనము చేస్తాము. కనుక స్వాహ స్వధ అనేటువంటి ఈ రెండు స్వరూపములు కూడా మన కన్న తల్లి. కనుక ఈ విధంగా 21 నామాలున్నాయి. ఈ నామాలను ఓం ధరిత్రి నమః అని అమ్మకు నమస్కారం చేయాలి. ఓం జనన్యై నమః, ఓం దయాద్ర హృదయాయై నమః, ఓం శివాయై నమః, ఓం దేవ్యై నమః అని ఈ విధంగా ఇక్కడ ఇచ్చిన 21 నామాలను మన కన్న తల్లిని కూర్చోబెట్టి ఆమె పాదములకు పుష్పములతోటి పూజ చేయాలి. ఈ విధంగా పుట్టినరోజు నాడు తండ్రికి తల్లికి పూజ చేయాలి అని అదే పుట్టినరోజు వేడుక అని చెప్పి మనకు సనాతన ధర్మము చెబుతూ ఉంటే మనము ఆంగ్లేయుల ప్రభావంతో విశృంఖలంగా పిశాచగ్రస్తమైపోయి మన పుట్టినరోజులు చేసుకుంటున్నాము. దీని తర్వాత పితరులను అర్చించాలి. అది ఎలా అర్చించాలో తర్వాత తెలుసుకుందాము. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.